హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము. తులారాశి వారికి ఆగస్టు నెల ముగిసేలోపు జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి సంకేతాలు ఇవ్వబోతుంది. అవేంటో తెలుసుకోవడానికి వీడియో చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. మరి ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. అండ్ అలా నోటిఫికేషన్ రావడం ద్వారా మీరు మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ అలా చూడటం ద్వారా మీకు ఎన్నో పరిష్కారాలు, ఎన్నో పరిహారాలు లభిస్తాయి మరియు ఎంతో తెలియని వివరణ కూడా తెలుస్తుంది. సో ఇంతేకాకుండా ఇప్పుడు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా తులారాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతేకాకుండా ఈ వీడియోలో పూర్తి వివరణ, ఆ శక్తులు ఏంటి మరియు ఆ శక్తి యొక్క ప్రభావం మీపై ఎప్పుడూ ఎల్లవేళలా కొనసాగాలి అని అనుకున్నా, లేదు అంటే మీకు అంతా మంచి జరిగి మీరు అనుకున్నవన్నీ మీకు దక్కాలి, మీకు ధనలాభం కలగాలి, లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ కూడా మీపై ఉండాలి అని అనుకున్నట్లయితే గనక ఈ వీడియోని అస్సలంటే అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. మరియు మీరు ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టేసి మరి ఈ వీడియోని చూడటం మీకు చాలా మంచిది. లేదు అంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే గనక తులారాశి వారు, ఈ తులారాశి వారి గురించి చూసుకున్నట్లయితే గనక తులారాశి వారికి ముందు చూపు అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరు ముందు చూపు ద్వారా ఎన్నో చెయ్యాలి, ఎన్నో సాధించేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీరి ఆలోచనలు కూడా చాలా ముందుగానే ఉంటూ ఉంటాయి, చాలా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు వీళ్ళ ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఈ ఆలోచనల ద్వారానే కొన్నిసార్లు వీరు ఇబ్బందులకి గురవుతూ ఉంటారు మరియు కొన్ని విషయాల్లో నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇంతేకాకుండా ఈ తులారాశి వారు అయితే ఏదైనా ఒక పని సాధించాలి అని అనుకున్నారు అని అంటే గనక మరి ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి అందులో విజయం సాధించే వరకు కూడా అస్సలు ఊరుకోరు. ఖచ్చితంగా ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకుంటే దాన్ని చేసి తీరుతారు. మరియు ఏదైనా వీరు దక్కించుకోవాలి, నాది అని అనుకున్నారు అంటే గనక ఖచ్చితంగా దాన్ని దక్కించుకొని తీరుతారు. వీరిలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరియు వీరిలో అతి మంచి గుణంగా చెప్పుకునేది ఏదైనా ఉంది అంటే కనుక అది వీరి ఆత్మవిశ్వాసం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలనే ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే దాన్ని ఖచ్చితంగా చేసి తీరుతారు. మరి ఇంతే కాకుండా ఈ తులారాశి వారు పెద్దవారిని గౌరవించటంలో ముందుంటారు. వీరికి ఏజ్తో సంబంధం లేకుండా ఎవరిని ఎలా చూడాలి, ఎవరిని ఎంతవరకు ఉంచాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి అనేది పూర్తిగా వీరికి తెలుసు. కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కోగలిగే శక్తి ఈ తులారాశి వారిలో ఉందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ తులారాశి వారితో ఎవరైనా స్నేహం చేయాలి అనుకుంటే చాలా ఆలోచించి ఆచితూచి అడుగులు వేయండి. ఎందుకు అంటే వీరు ఒక్కసారి నా అనుకుంటే ఎంత బాగా చూసుకుంటారు. ఏదైనా చిన్న తేడా వచ్చింది అంటే మాత్రం వీరి కోపానికి ఆ ఎదుటి వ్యక్తి ఖచ్చితంగా బలయ్యి తీరాల్సిందే. కాబట్టి వీరిని మోసం చేయటం, అబద్ధాలు చెప్పటం వీరికి, మరియు వీరి ముందు తప్పులు చేయటం వంటివి అస్సలంటే అస్సలు చేయకూడదు. ఎందుకు అంటే వీరు వాటిని చూస్తూ అస్సలు ఉండలేరు. కాబట్టి వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయండి. ఇక ఇంతే కాకుండా ఈ ఆగస్టు నెల ముగిసే లోపు ఈ తులారాశి వారికి ఏవైతే శక్తులు వీరి ఇంటి వద్ద ఉన్నాయో అవి వీరి ఇంటి లోపలికి ప్రవేశించి వీరిపై ఎప్పుడూ ఆ అనుగ్రహం కొనసాగించాలి అని అంటే గనక వీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది, కొన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది, కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది, మరియు ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలని కూడా పాటించవలసి ఉంటుంది. అవేంటి అనే వివరణ ఇప్పుడైతే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూడండి. లేదు అంటే గనక చాలా నష్టపోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అతి ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరియు ఇప్పుడే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ తులారాశి వారు ఇప్పుడు వీరి ఇంటి వద్ద ఏవైతే శక్తులు ఉన్నాయో మరి అవి వీరి ఇంటిలోకి ప్రవేశించి వీరిపై అనుగ్రహం చూపించాలి అని అనుకున్నట్లయితే గనక తులారాశి వారు అతి ముఖ్యంగా కోపాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఎదుటి వ్యక్తులని వీరి మాటలతో, వీరి చేష్టలతో దూషించటం కూడా మానేయాల్సి ఉంటుంది. అసలు ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా ఎదుటి వారిని దూషించటం అనేది అసలు చేయకూడదు. వీరి వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకుండానే ఉండాలి. ఎవరైనా వీరి వల్ల ఇబ్బంది పడ్డారు అంటే గనక ఆ శక్తులు మీ నుంచి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరిని దూషించకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎల్లవేళలా ఎప్పుడూ కూడా ఎవరికైనా సరే ఏదో ఒక సహాయం చేస్తూ ఉండటం చాలా మంచిది. మరి ఇంతే కాకుండా అట్లీస్ట్ 3 రోజులకి ఒకసారి ఎవరికైనా ఒక్కరికైనా, రోజు మొత్తంలో ఒక్కరికైనా ఒక్క పూట అయినా అన్నదానం చేయటం అనేది చాలా ఉత్తమం అనే చెప్పుకోవచ్చు. ఈ అన్నదానం చేయటం వల్ల మీరు ఏవైనా తెలిసి లేదు తెలియక పాపాలు చేసుండుంటే ఇప్పటి వరకు అవన్నీ కూడా దూరం అయిపోబోతూ ఉన్నాయి. అవి దూరమైనవి అంటే మీకు ఇక అన్ని శుభగడియలు మొదలైనట్లే. అలా మొదలైనవి అంటే గనక మీరు అనుకున్న కార్యాల్లో అన్నిటిలో కూడా విజయాలు సాధించి తీరుతారు. మరి ఇంతేకాకుండా ఈ తులారాశి వారికి అయితే లక్ష్మీ అనుగ్రహం మరియు దుర్గాదేవి యొక్క అనుగ్రహం మరియు ఈ తులారాశి వారిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అటువంటి వారికి అయితే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండబోతూ ఉంది. మరి ఇవి గనక మీకు లభించాలి అనగా ఈ దేవి యొక్క అంటే ఈ ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం మీపై ఉండాలి, వారి యొక్క కటాక్షం సిద్ధించాలి అని అన్నట్లయితే మరి మీరు అనగా ఈ తులారాశి వారు విద్యార్థులు అయితే గనక ప్రతిరోజు ఉదయం లేచి సరస్వతీదేవిని పూజించటం మరియు సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని పఠించటం అనేది చాలా ఉత్తమం అని మనం చెప్పుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది ఎల్లవేళలా మీపై ఉంటుంది. మరి ఇంతేకాకుండా ఎవరైతే లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి అని అనుకుంటున్నారో మరి అటువంటి వారందరూ కూడా ప్రతి మంగళవారం మరియు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి సాయంత్రం అనగా సంధ్యా దీపారాధన సమయంలో లక్ష్మీదేవికి చక్కగా నేతి దీపం వెలిగించి ఇంట్లో దండం పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా దండం పెట్టుకున్న తర్వాత కనకధారా స్తోత్రాన్ని 11 సార్లు పఠించటం ద్వారా లక్ష్మీ కటాక్షం అనేది మీపై సిద్ధిస్తుంది. మరి ఇంతేకాకుండా అప్పుడే లక్ష్మీదేవికి దీపారాధన పెట్టిన తరువాత క్షీరాన్నాన్ని సమర్పించటం కూడా చాలా ఉత్తమం. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. మరి ఇంతేకాకుండా దుర్గాదేవికి గనక 100 వరహాల పూలతో పూజించినట్లయితే ప్రతి శుక్రవారం ఉదయం కూడా 100 వరహాలతో దుర్గాదేవిని పూజించటం ద్వారా మీరు అనుకున్న కార్యాలు సిద్ధి జరుగుతూ ఉంటుంది మరియు శత్రు వినాశనం కూడా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మరి ఈ తులారాశి వారికైతే అతి ముఖ్యంగా చాలా ఎక్కువగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉండబోతుంది. మరి ఇంతే కాకుండా శ్రీరాముల వారి అనుగ్రహం ఉండబోతుంది. శ్రీరాముల వారి అనుగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా ఉండబోతుంది. మరి ఇందువలన వీరి అనుగ్రహం ఉండటం వలన మీరు దృష్టి అనేది సాధిస్తారు. ఈ దృష్టి పెట్టడం వల్ల ఏ పని అయినా కూడా మీరు అనుకున్న సమయానికి పూర్తయిపోతూ ఉంటుంది. మరియు ఎందులో అయినా విజయాలు సాధిస్తారు. మరి అంతేకాకుండా వీరిలో ధైర్యం కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మరి మీకు గనక ఈ ఆంజనేయ స్వామి అలానే రాముల వారికి సంబంధించిన అనుగ్రహం సంపాదించుకోవాలి, మీపై ఉండాలి ఎల్లవేళలా అని అనుకున్నట్లయితే ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఆకుపూజ చేయించుకొని 5 ప్రదక్షిణలు చేయించుకొని ఆ తర్వాత అక్కడే నిమ్మకాయలతో పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలని ఇంటికి తీసుకొని వచ్చి ఇంటి గుమ్మానికి గనక కట్టుకున్నట్లయితే ఏవైతే దుష్టశక్తులు ఉంటాయో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. దుష్టశక్తులు ఎప్పుడైతే మీ నుంచి దూరం అవుతాయో అప్పుడు మీరు అనుకున్న కార్యాలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలన్నిటినీ పాటించండి మరియు మీ ఇంటి దగ్గరే ఉన్న శక్తులని మీ ఇంటిలోకి ఆహ్వానించుకోండి. ఇది మరి ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.